మన ఇంటిపై నరదృష్టి పడినప్పుడు ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నాశనం అవుతుంది. ప్రతి పనిని నష్టపోవాల్సి వస్తుంది. ఇంట్లో అశాంతి వాతావరణం నెలకొంటుంది. మన ఇంటిపై నరదృష్టి పడినప్పుడు అనేక రకాల ఇబ్బందుల్ని ఎదుర్కొంటాం. ఇంట్లో దొంగతనాలు జరగడం, కుటుంబ సభ్యులు ఏదో ఒక వ్యాధితో బాధపడుతూ ఉండడం, లేదా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతూ ఉండడం, పేదరికాన్ని అనుభవించడం, ఉద్యోగం లేదా వ్యాపార రంగాల్లో నష్టాలు రావడం, కుటుంబ సభ్యులు ఏదో ఒక చెడు సహవాసంలో ఇరుక్కుపోవడం, ఇలా అనేక రకాలుగా కుటుంబ సభ్యులు నరదృష్టి వలన ఇబ్బందులు పడుతూ ఉంటారు. అదృష్టం మీకు అనుకూలంగా ఉండాలంటే, శ్రమ 4 రెట్ల ఫలితాన్ని ఇవ్వాలంటే నెగటివ్ ఎనర్జీని అంటే నరదృష్టిని దూరం చేయాలి. మన ఇంటి చుట్టుప్రక్కల అంతా ఇంటి సింహద్వారంలో పాజిటివ్ వైబ్స్ని ఏర్పాటు చేసుకోవాలి. మీ ఇంటి ఎంట్రన్స్లో పాజిటివ్ ఎనర్జీని పెంచాలి. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో చిన్న చిన్న ఉపాయాలు చేసుకుంటే నరదృష్టి పోతుందండి. లక్ష్మీదేవి ఆకర్షణకు కూడా గురవుతారు. ఇంటి సింహద్వారానికి ఇరువైపులా స్వస్తిక్ చిహ్నాన్ని వేయండి. అలాగే ఓం చిహ్నాన్ని కూడా వేసుకోండి. అలాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామికి పెట్టిన సింధూరం అడిగి తెచ్చుకొని ఒక ఎర్రటి వస్త్రంలో దానిని పెట్టి సింహద్వారానికి పై భాగంలో బయట వైపు కానీ లోపల వైపు కానీ పెట్టుకోండి. దీనివల్ల నరదృష్టి పోయి పాజిటివ్ ఎనర్జీ లోపలికి వస్తుంది. మీ ఇంటికి హౌస్ నెంబర్ ఉన్నప్పటికీ మీ నేమ్ ప్లేట్ పెట్టుకోండి. ఎందుచేతనంటే 4, 8 నెంబర్లు నెగటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. మీ నేమ్ ప్లేట్ని పెట్టుకోవడం ద్వారా పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించుకోవచ్చు. అలాగే 5 అడుగుల ఎత్తులో సాఫ్ట్ మ్యూజిక్తో ఉన్న డోర్ బెల్ను పెట్టుకోండి. ఇప్పుడు మార్కెట్లో evil eye bells కూడా దొరుకుతున్నాయండి. వాటిని కూడా మీరు పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ చిన్న చిన్న ఉపాయాలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోలో మరికొన్ని కొత్త ఉపాయాన్ని తెలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you.